Welcome to Dundi T V. Assembly ఎన్నికలలో గెలిచి ప్రభుత్వాన్ని స్థాపించడానికి రాజకీయ పార్టీలు నేల విడిచి సాము చేస్తున్నాయి. ఎక్కడలేని హామీలను గుప్పిస్తూ ఒకరు ఉచితంగా పది రూపాయలు ఇస్తామంటే మరొకరు వంద రూపాయలు ఇస్తామంటూ పోటీలు పడుతూ హామీల మీద హామీలు ప్రకటిస్తూ మేనిఫెస్టోలో పొందుపరచడానికి సిద్ధమవుతున్నాయి. రాష్ట్రంలో మౌలిక సదుపాయాలైన రోడ్లు, విద్యుత్, నీరు, ఇతర రవాణా సౌకర్యాలు మెరుగుపరిచి పారిశ్రామికవేత్తలతో పెట్టుబడులు పెట్టిస్తే రాష్ట్రానికి ఆదాయం వస్తుంది, తద్వారా రాష్ట్ర అభివృద్ధి సాధ్యమవుతుంది. అలాగే పారిశ్రామికలో పెట్టుబడి పెట్టడం వల్ల మౌలిక సదుపాయాలు మెరుగుపరచడం వల్ల ప్రజల జీవన ప్రమాణాలు పెరుగుతాయి. కానీ ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం ఏ పార్టీ కూడా ఆ దిశగా ఎటువంటి ప్రయత్నాలు చేయకుండా ఓటర్లకు ఉచితాల వలలు విసిరి తమ వైపు తిప్పుకునేందుకు తీవ్రంగా శ్రమిస్తున్నాయి. రెండు వేల ఇరవై నుండి ఇరవై ఒకటి ప్రస్తుత ప్రభుత్వం ప్రవేశపెట్టిన అంచనా బడ్జెట్ రెండు లక్షల ఎనిమిది వేల రెండు వందల అరవై ఒకటి కోట్లు. అయితే అందులో వచ్చిన ఆదాయం లక్షా తొంభై ఒకటి వేల కోట్ల రెండు వందల ఇరవై ఐదు మాత్రమే. అంటే రూపాయి రాకలోనూ పోకలోనూ పదిహేడు వేల కోట్ల వ్యత్యాసం ఉంది. గ్రామీణ త్రాగునీరు, గ్రామీణ అభివృద్ధి, మైనార్టీల సంక్షేమానికి, మహిళా అభివృద్ధికి, వ్యాపార, వాణిజ్య రంగ అభివృద్ధికి, ఆహార సరఫరాకి, విద్య, ఆరోగ్య, వ్యవసాయానికి ఆ బడ్జెట్లో కేటాయించింది నలభై ఒకటి వేల మూడు వందల పదిహేడు కోట్లు. రాష్ట్రంలోని ఎనిమిది లక్షల మంది ప్రభుత్వ ఉద్యోగులకు, పదవీ విరమణ చేసిన ప్రభుత్వ ఉద్యోగుల పెన్షన్లకు చేసిన ఖర్చు అరవై ఏడు వేల మూడు వందల నలభై కోట్లు. రైతు భరోసా, ఆరోగ్యశ్రీ, అమ్మఒడి, వైఎస్ఆర్ చేయూత, ఫీజు రీయింబర్స్మెంట్, వైఎస్ఆర్ ఆసరా, జలయజ్ఞం, ఉపాధి కల్పన తదితర పథకాలకు లబ్ధిదారులకు నేరుగా అందించిన నగదు దాదాపు నలభై ఐదు వేల కోట్లు. గత ప్రభుత్వం చేసిన అప్పులు తీర్చడానికి కట్టిన వాయిదాల సొమ్ము పదహారు వేల రెండు వందల డెబ్బై కోట్లు. ఇవి కాక ఇతరత్రా ప్రభుత్వ వ్యయాలు, ఇతర పథకాలకి అయిన ఖర్చు ఇరవై రెండు వేల కోట్లు. ఇప్పటికీ వీటితో నూట తొంభై ఒకటి కోట్ల బడ్జెట్ పూర్తయింది. రాజధాని అభివృద్ధి చేయడానికి నిధులు లేవు, పోలవరం పూర్తి చేయడానికి నిధులు లేవు, రోడ్లు ఇతర మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేయడానికి నిధులు లేవు, మరే ఇతర అభివృద్ధి కార్యక్రమాలకు బడ్జెట్లో నిధులు లేవు. బడ్జెట్ మొత్తం జీతాలకి, సంక్షేమ పథకాలకి ధారపోస్తే రాష్ట్రం ఎలా అభివృద్ధి చెందుతుందనేది ఆర్థిక నిపుణుల ప్రశ్న. ఇప్పుడు ఉన్నవి చాలవో అన్నట్లుగా ప్రస్తుత ప్రభుత్వం త్వరలో ప్రకటించబోయే తన మేనిఫెస్టోలో మహిళలందరికీ ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం కల్పించడానికి, రైతు రుణమాఫీ పథకం కింద యాభై వేల నుంచి లక్ష వరకు రుణమాఫీగా చేస్తామని హామీలు ఇచ్చేందుకు సిద్ధమవుతోంది.
రాష్ట్రంలోని దాదాపు యాభై మూడు లక్షల మంది రైతులు ఉన్నారు. వీరందరికీ సుమారుగా యాభై వేల రూపాయల రుణమాఫీ వేసుకున్నప్పటికీ సుమారు ఇరవై ఆరు వేల ఐదు వందలు కోట్లు ఖర్చు అవుతుంది. అలాగే రాష్ట్రంలోని మహిళలందరికీ ఉచిత బస్సు ప్రయాణం సౌకర్యం కల్పిస్తే కేవలం ఓటు హక్కు ఉన్న మహిళలే రాష్ట్రంలో రెండు కోట్ల ఏడు లక్షల మంది ఉన్నారు. ఉచితం అంటేనే లేనిపోని ప్రయాణాలు పెట్టుకుని మహిళలు బయలుదేరే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ విషయానికి ఇప్పటికే తెలంగాణలో జరుగుతోంది. నెలకి కోటిన్నర మంది ఉచిత బస్సు ప్రయాణం చేశారు అనుకున్న ఒక్కొక్కరికి కనిష్టంగా ఇరవై రూపాయలు అనుకున్న ముప్పై కోట్ల రూపాయల ఖర్చు అవుతుంది. అంటే సంవత్సరానికి దాదాపు మూడు వందల అరవై కోట్లు. వీటన్నిటికీ డబ్బులు ఎక్కడి నుంచి తీసుకొస్తారు? ఎలా ఈ పథకాలు అమలు చేస్తారు? అంటే బడ్జెట్కి ఖర్చుకి దాదాపు సంవత్సరానికి నలభై వేల కోట్ల పైచిలుకే అదనంగా కావాల్సి వస్తుంది. అంత సొమ్ము ఎక్కడ నుంచి తీసుకువస్తారు? తీసుకువచ్చిన తిరిగి ఎలా తీరుస్తారు? ఆ భారమంతా భరించేది సామాన్యుడే. పది రూపాయల వస్తువు ఇరవై రూపాయలు అవుతుంది. వంద రూపాయలు వస్తువు రెండు వందల అవుతుంది. బతుకు తెరువు కోసం నిత్యం పోరాడే సామాన్యుడు ఈ ధరలను భరించగలడా? అయితే రాజకీయ పార్టీలు ఇవేమీ ఆలోచించటం లేదు. ఓట్లు దండుకోవడమే లక్ష్యంగా, అధికార పీఠమే పరమావధిగా ఎలాగైనా ఓటర్లకు గాలం వేసి తమ వైపు తిప్పుకుని సింహాసనంపై కూర్చోవాలన్న తాపత్రయమే తప్ప ప్రజాభివృద్ధి ఏమాత్రం పట్టడం లేదు. పైగా లబ్ధిదారులకు నేరుగా ఎటువంటి అవినీతికి తావు లేకుండా నగదు అందజేశామని గర్వంగా చెప్పుకుంటున్నారు. తమ సొంత సొమ్మును వెచ్చిస్తున్నట్లుగా బహిరంగ ప్రకటనలు చేసుకుంటున్నారు. అడ్డగోలుగా ఉచిత పథకాలను ప్రకటించి అంతిమంగా గద్దెనెక్కి నిత్యావసర ధరలను ఆకాశానికి అంటుకునేలా పెంచేసి సామాన్యుడి బ్రతుకలేని పరిస్థితులను రాజకీయ పార్టీలు కల్పిస్తున్నాయి. పది రూపాయలు ఉచితంగా వస్తాయన్న ఆశపడుతున్న సామాన్యుడు తిరిగి తాను అదనంగా వంద రూపాయలు చెల్లిస్తున్న విషయాన్ని మర్చిపోతున్నాడు. సామాన్యుడు జీవితాలతో ఆటలాడుకుంటున్న పార్టీల వైఖరి మారానంతకాలం ఈ పరిస్థితుల్లో ఎటువంటి మార్పు రాదు. ఖచ్చితంగా దీనిని గుర్తించాల్సింది ఓటరే.